Balayya Babu నటిస్తున్నటువంటి N B K one zero నైన్కు సంబంధించి షూటింగ్ అప్డేట్ అయితే తెలుస్తూ ఉంది. అదేంటంటే ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిందట. సో దాదాపు యాభై శాతం కంప్లీట్ చేసుకున్నటువంటి ఈ చిత్రానికి సంబంధించి ఇప్పటి వరకు దుల్కర్ సల్మాన్ గారి మధ్య అండ్ బాబీ డియోల్ గారి మధ్య వచ్చేటటువంటి సీన్స్ కూడా చిత్రీకరించారట. సో ఆ సీన్స్ చాలా కీ రోల్ పోషించాయంట ఈ మూవీలో అయితే. అండ్ దాంతోపాటు ఫస్ట్ హాఫ్ అంటే ఇప్పటివరకు మ్యాక్సిమం ఫస్ట్ హాఫ్కు సంబంధించిన స్టోరీని వీళ్ళు షూట్ చేశారట. దాంతో యాభై పర్సెంట్ షూటింగ్ అయితే కంప్లీట్ అయింది. బట్ ఏంటంటే ఈ మూవీకి సంబంధించి ఇంతపాటి షూటింగ్ కంప్లీట్ అయినప్పటికీ ఈ మూవీ నుంచి ఎలాంటి అప్డేట్స్ రాకపోవడం ఫ్యాన్స్ని కాస్త టెన్షన్ పెడుతున్నటువంటి విషయం అనమాట. సో అట్లీస్ట్ ఇక్కడ నుంచైనా వీళ్ళు అప్డేట్స్ ఇస్తే బాగుంటుంది. అట్లీస్ట్ ఒక టైటిల్ అనౌన్స్ చేసినా ఆ టైటిల్ని మేము అంటే తలుచుకుంటూ హ్యాపీగా ఫీల్ అయ్యే అవకాశమైనా ఉంటుంది. సో అట్లీస్ట్ టైటిల్ announce చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇచ్చినా పర్లేదు మరి. సో ఏం చేస్తారు మూవీ టీం అనేది కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. సమ్మర్ రిలీజ్ అన్నారు, కాకపోతే ఇప్పుడు మరోసారి పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో మరి ఏది ఏమైనా అనుకున్న డేట్కి మూవీ రావాలని అయితే కోరుకుంటూ, సో ఇక అప్డేట్ కూడా త్వరలోనే ఇవ్వాలని అయితే కోరుకుంటా ఉన్నాం.